మహిళా శిశు సంక్షేమం గిరిజన శాఖ మంత్రిగా గుమ్మడి సంధ్యారాణి బాధ్యతలు చేపట్టారు. సచివాలయంలో ఆమెకు కేటాయించిన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు ఆమెకు శుభాభినందనలు తెలిపారు. తనకిచ్చిన బాధ్యతను శక్తివంతంగా నిర్వహిస్తానని గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను వెలికితీస్తానని చెప్పారు.
నా పేరు గుమ్మడి సంధ్యారాణి, సాలూరు నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. నాకు నా మీద ఎంతో నమ్మకంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాకు గిరిజన శాఖ మాత్యులు, అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖని ఇచ్చి చాలా బాధ్యతతో బాధ్యత పెంచి మరీ గౌరవించారు. ఈరోజు ఏకాదశి మంచి రోజని బాధ్యతలు తీసుకోవడానికని ఈరోజు ఇక్కడికి వచ్చాను. మీ అందరి ఆశీస్సులతో, ముఖ్యంగా మా సాలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఈరోజు ఇక్కడున్నాం. ముఖ్యంగా మొదటి సంతకం ఏంటంటే, గిరిజన ప్రాంతాలలో హాస్టల్స్లో ఎక్కువగా వర్షాలు పడినా ఏదైనా కొంచెం ఇబ్బందులు కలిగినా పిల్లలకు జ్వరాలు రావటం, వాళ్ళు చనిపోవటం మనం ప్రతిసారి చూస్తున్నాం.